नाजरीन, आप देख रहे हैं रियासत आंध्र प्रदेश का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर ये है कि पिछले बारह दिनों से समग्र शिक्षा कॉन्ट्रैक्ट आउटसोर्सिंग एम्प्लॉइज़ फेडरेशन की जानिब से कर्नूल के धरना चौक में जंजीरी भूख हड़ताल जारी है। इस मौके पर समग्र शिक्षा अभियान के कॉन्ट्रैक्ट मुलाजिमीन, आउटसोर्सिंग मुलाजिमीन हुकूमत से मुतालबा कर रहे हैं कि उन्हें फौरी तौर पर रेगुलराइज़ किया जाए। इस मौके पर उन्होंने हुकूमत से अपील की कि उनके मुतालबात पूरे किए जाएं। अगर उनके मुतालबात पूरे नहीं किए गए तो आने वाले दिनों में एहतजाज में शिद्दत पैदा की जाएगी। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त।
విలేకరులకి ఒక
భూమి విషయం పైన కానీ, ఆస్తి విషయం పైన కానీ, ఇంటి విషయం పైన కానీ.
వ్యతిరేకించాయి, ముక్త కంఠంతో వ్యతిరేకించారు ప్రజలు, వెనక్కి తీసుకున్నారు ఆ రాష్ట్రాల ప్రజల పోరాటాలకు.
సమగ్ర శిక్ష ఉద్యోగులు ఈరోజు తొమ్మిదవ రోజుకి చేరుకుంది. సమ్మె నిరవధిక సమ్మె ఇలా ఉధృతంగా కొనసాగుతున్నా ఇంతవరకు చర్చలు పిలవకపోవడం ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం చాలా మొండి వైఖరి వహిస్తుంది.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఏమంటే బీజేపీని నమ్మిన పండు, బీజేపీ ఏమి చేయమంటే అదే చేస్తాడు. అరే మూడు నెలలు ఎలక్షన్లు ఉన్నాయి, నా ప్రభుత్వానికి నష్టం జరుగుతుంది కదా, ఇటువంటి రైతు వ్యతిరేక, ప్రజా వ్యతిరేక, అడ్వకేట్ల వ్యతిరేక చట్టం వస్తే నాకు ఎలక్షన్ లో గండి పడుతుంది కదా అని ఆలోచన చేయకుండా ప్రభుత్వము మన రాష్ట్రంలోనే ఇది ఇంప్లిమెంట్ కావడం, వేరే రాష్ట్రాల్లో తిరస్కరించినారు ప్రజలు, ఉపసంహరించుకున్నాయి.
సమగ్ర శిక్ష ఉద్యోగులలో మండల విద్యాశాఖ కార్యాలయంలో పనిచేసే మిసెంజర్లు, మిసెంజర్లు అంటే అటెండర్స్, గత రెండు వేల ఐదు సంవత్సరం నుండి పనిచేస్తున్నారు. రెండు వేల తొమ్మిది సంవత్సరంలో రెండు వేల తొమ్మిది సంవత్సరంలో పైబడిన సర్వీస్ వాళ్ళందరినీ రెగ్యులర్ చేశారు. కేవలం పది మందిలో మంది మందినే రెగ్యులర్ చేశారు. వీళ్ళ పద్దెనిమిది సంవత్సరాల సర్వీస్ ఉన్నా వీళ్ళని రెగ్యులర్ చేయలేదు.
కావున నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, పెద్దలు ఉన్నారు, వక్తలు అన్ని విషయాలు వివరంగా చెప్తాడు.
మెసెంజర్స్ అంటే ఎంయూ ఆఫీస్లో పనిచేసే అటెండర్స్, ఎంయూ ఆఫీస్లో పనిచేసే మెసెంజర్లు, కంప్యూటర్ ఆపరేటర్లు, ఎంఐఎస్ కోఆర్డినేటర్లు, సిఆర్ఎంటీలు, పార్ట్ టైం ఉద్యోగులు, కేజీబీవీ ఉద్యోగులు అందరూ గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి విద్యాశాఖలో పనిచేస్తున్నారు.
మన ఓంకార్ సార్ లాంటి ఉద్దండుడు, సీనియర్ మోస్ట్ అడ్వకేటు, చాలా చాలా కూలంకషంగా చెప్తాడు సారు. ఆయన ప్రసంగాన్ని కూడా మీరు వినాలా. కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా సోదరి మనులు ఎంతో ఓపికతోని ఈ చట్టం రద్దు కావాలని సోదరులు కూడా కూర్చున్నారు.
పనిచేస్తున్నా ఇంతవరకు ఈ ప్రభుత్వం గుర్తించలేక, సరైన వేతనం చెల్లించక ఈ చాలి చాలని జీతాలతో పనిచేస్తున్నారు.
మీ భవిష్యత్తు చూడండి, రేపు వచ్చి బార్లో మీ యొక్క అభిప్రాయం చెప్పండి, మెజార్టీ సాధించడానికి ప్రయత్నం చేయండి, మేము కూడా చేస్తాం.
ఇంతవరకు మేము ఎన్నోసార్లు వందల సార్లు మేము అర్జీలు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కానీ ఇంత ఇంతవరకు ఈ ప్రభుత్వం స్పందించలేదు.
రేపు హాజరు కాండి, మర్చిపోతండి.
విద్యాశాఖ మంత్రివర్యులు ఆదిమూలపు సురేష్ గారికి కూడా మేము ఇవ్వడం జరిగింది.
కాబట్టి నాకు ఈ అవకాశం, సువర్ణ అవకాశం ఇచ్చినటువంటి కర్నూలు జిల్లా బార్ అసోసియేషన్ అధ్యక్షులు, ప్రెసిడెంట్ అయినటువంటి senior most advocate N Nagabhushan Naidu sir గారికి, మరి అట్లాగే మన సోదరుడు ఎంతో కష్టపడతా ఉన్నాడు M V Chakrapani sir, general secretary Kurnool జిల్లా బార్ సెక్రటరీ, ఆయన త్రికరణ శుద్ధితోని ఈ ఉద్యమాన్ని ముందుకు నడుపుకుంటూ పోతా ఉన్నాడు.
ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ మన విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారికి కూడా మేము ఇవ్వడం జరిగింది. కానీ ఇంతవరకు మమ్మల్ని మమ్మల్ని గురించి పిలిచలేదు, చర్చలు పిలిచలేదు. మేము అది చిన్న జీతంతో కేవలం పద పద్నాలుగు వేల రూపాయల జీతంతో మా కుటుంబ పోషణ ఎలా చేసుకుంటాము? మా కుటుంబ పోషణ ఎలా చేసుకుంటాము?
దాదాపు అంటే పదహారు పదహైదు రోజులు, దాదాపు ఇరవై రోజులు చేశాడు.
మా పిల్లల్ని ఎలా చదివించుకుంటాము? మా ఇబ్బందులను మీరు పట్టించుకోరా?
చాలా మంచిగా చేస్తా ఉన్నాడు.
జగనన్న గారు పాదయాత్రలో హామీ ఇచ్చారు, మేము సమగ్ర శిక్ష ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేస్తాము, ఎంతమంది అంటే అంతమంది లాగేసుకుంటామన్నారు.
ఆయన కూడా మన బార్ తరఫున, మీ తరఫున, మన అందరి తరఫున ఇక్కడ ఈ ఉద్యమానికి సపోర్ట్ చేసిన అడ్వకేట్లందరికీ కూడా, కూర్చొని అడ్వకేట్లందరూ మరొకసారి శిరస్సు వంచి నమస్కరిస్తూ నాకు అవకాశం మీకు అందరికీ ధన్యవాదాలు మేడం, సార్, thank
కానీ ఒక్కరిని అంటే ఒక్కరిని కూడా లాగేసుకోలేదు. ఎంతటి ఎంతటి దౌర్భాగ్యం చూడండి.
ఈరోజు ఈరోజు అందరూ సమగ్ర ఉద్యోగులు అందరూ రోడ్డు పాలయ్యారు, భిక్షాటన చేసుకోరా చేసుకున్నారు. తొమ్మిదో రోజు ఈరోజు చూడండి వంట వంట వార్పు కూడా చేసుకుంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి మా యొక్క న్యాయమైన డిమాండ్లను ఖచ్చితంగా నెరవేర్చాలని కోరుతున్నాము. హెచ్ ఇతర ప్రాజెక్టులలో ఇతర
సభాముఖంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆ మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. రెండు అలాగే మనం నాడు, ఎందుకంటే అప్పుడున్నటువంటి మరి కరోనా టైంలో ప్రతిరోజు ఏ స్కూల్ వేసి ఆ స్కూల్ పోయి ఏ స్కూల్లో పని కాక పని ఎదుర్కొన్న ప్రతి సమస్యను కూడా సిఆర్పీల బాధ్యత కింద పనిచేసినాం. ఆ నాడు నేడు ఫేస్ వన్ సమగ్ర సమగ్రంగా పూర్తయిందంటే దానికి దాదాపుగా సిఆర్పీలే నైన్టీ పర్సెంట్ పనిచేసినారని శాలరీ మాత్రం గుర్తు కావడం లే. మొన్న కూడా మన ఫేజ్ టూ లో చాలా మంది అధికారులు మనకిచ్చేటువంటి.
ఉన్నాయి ఉన్నాయి ప్లగ్ కార్డ్స్ ఉన్నాయి, ప్లగ్ కార్డ్స్ ఉన్నాయి. విలేకరులకి ఒక.